హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులకు మరో ఊహించని శుభవార్త. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి దసరా సెలవులపై ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. అలాగే ఏపీకి సంబంధించి దసరా సెలవులు ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటి అనే వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. దసరా పండుగకు భారీగా సెలవులు ఈసారి ఎన్ని రోజులు ఇస్తున్నారు ఏంటో ఒకసారి తెలుసుకుందాము. సాధారణంగా విద్యార్థులకు సెలవులు వస్తున్నాయంటే పండుగ చేసుకుంటుంటారు. ఇంకా అలాంటి ఇప్పుడు అన్ని అన్నీ కూడా ఇప్పుడు వరుసగా పండుగలు రానున్నాయి. ఎక్కువ సెలవులు వచ్చేది దసరా పండుగ. ఈ దసరాకి సెలవులు ఎన్ని రోజులు ఉండనున్నాయి, విద్యార్థులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఇక ఈ ఆగస్టు నెలలో విద్యా సంస్థలకు భారీగానే సెలవులు వచ్చాయి. అక్టోబర్ రెండవ తేదీన అయితే కనుక దసరా పండుగ అయితే రావడం జరుగుతుంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఈసారి దసరా సెలవులు భారీగా వస్తున్నట్లు చెప్తున్నారు. ఇటీవలే ప్రభుత్వాలు విడుదల చేసినటువంటి అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ మూడవ వారం నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దసరా సెలవులు అయితే ప్రారంభం కానున్నాయి. అంటే వచ్చే నెల మూడో వారం నుంచి అయితే దసరా సెలవులు ప్రారంభం కానున్నాయి. ఏపీలో సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు, సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు అంటే ఆల్మోస్ట్గా చూసుకుంటే తొమ్మిది నుంచి పది రోజుల వరకు కూడా దసరా సెలవులు అయితే ఉండే అవకాశం ఉంది. ఇక క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి అక్టోబర్ రెండు వరకు అయితే ప్రకటించనున్నారు. ఇక ప్రత్యేక పండుగలు, ఆదివారాలు, రెండో సెలవు, రెండో శనివారాలు అన్నీ కలిపితే విద్యార్థులకు సెప్టెంబర్ నెలలో కూడా భారీగా సెలవులు రానున్నాయి. నిజానికి చూస్తే ఆగస్టు నెలలో కూడా భారీగానే సెలవులు అయితే వచ్చాయి. ఇక తెలంగాణలో సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు కూడా దసరా సెలవులు అయితే ఉండనున్నట్లు సమాచారం. మొత్తంగా చూసినట్టయితే అకాడమిక్ క్యాలెండర్లో రెండు వందల ముప్పై మూడు వర్కింగ్ డేస్ ఉండగా ఎనభై మూడు రోజులు సెలవులు వచ్చాయి. అయితే ఈ సెలవులు అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం అయితే ఇస్తున్నారు. మళ్ళీ పండగ దగ్గర పడిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ప్రభుత్వాలు అయితే రెండు తెలుగు ప్రభుత్వాలు కూడా సెలవుల గురించి మరోసారి అయితే ప్రకటించనున్నాయి. గతంలో ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం చెక్ చేసినట్లయితే కనుక ఆ ఏపీలో సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు ఉంది. తెలంగాణలో సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు అయితే ప్రకటించారు. ఇక దేశంలోని పలు రాష్ట్రాల్లో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు అధికారులు. ఎందుకంటే పలు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నందువలన ఇప్పటికే చాలా చోట్ల సెలవులు అయితే ఇచ్చారు. సో ఇది ఫ్రెండ్ దసరా సెలవులకు సంబంధించిన అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.